హాయ్ అండి, తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అందని రైతు బంధు పెట్టుబడి సాయం కోసం అన్నదాతల ఎదురుచూపులు. యాసంగిలో 1,34,725 మంది రైతులు అర్హులు. జమ కావాల్సిన సాయం 132 కోట్లు. ఇప్పటివరకు రైతుల ఖాతాలో 19 కోట్లు మాత్రమే. యాసంగి సాగుకు రైతులు అప్పుల కోసం పరుగులు తీస్తున్నారు. గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించిన రైతు బంధు పెట్టుబడి సాయం పంపిణీ కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధును యథావిధిగా అందించే ప్రక్రియ ప్రారంభించింది. వచ్చే వానాకాలం సీజన్ నుంచి రైతు భరోసా పేరుతో రెట్టింపు సాయం అందించనుంది. కానీ యాసంగి సాగునాట్లు జోరుగా సాగుతున్న సిరిసిల్ల జిల్లాలో రైతులకు రైతు బంధు జమ కాకపోవడంతో నానా తంటాలు పడుతున్నారు. రైతు బంధు పెట్టుబడి సాయాన్ని ప్రారంభించిన 3 రోజులకే ఎన్నికల కోడ్ రావడంతో నిలిచిపోయింది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ప్రస్తుతం కేవలం 2-3 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు రైతుల ఖాతాల్లో జమ అయినట్లు సమాచారం. రైతు బంధు సాయం ఎప్పుడు వస్తుందా అని రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ విధంగా ఈ ఒక్క సిరిసిల్ల జిల్లాలోనే కాదు, ప్రతి జిల్లాలో ఈ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలోనైతే జమ కాలేదు. మరి ఈ రైతు బంధు అమౌంటు ఎప్పుడు జమ చేస్తుందని చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఇంకా దీనిపై క్లారిటీ అయితే ఇవ్వలేదు. నెలాఖరు వరకు మొత్తం జమ చేస్తామని చెప్తున్నారు. కానీ మరి నెలాఖరు వరకు కూడా జమ అవుతుందా లేదా అనేది కూడా రైతులైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు.